భారతీయ జనతా, భారతీయ జనతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, bjp.
బర్త్డే మనమందరం మొన్ననే వారిని బ్రహ్మాండమైన మెజార్టీతో ఎంపీగా కరీంనగర్ పార్లమెంటుకు గెలిపించడం జరిగింది. మోడీ గారి మంత్రివర్గంలో వారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈరోజు వారి బర్త్డే. వారు అనేక మంది బడుగు బలహీన వర్గాల కొరకు వారు కొట్లాడడం జరిగింది. నిజంగా విద్యార్థుల కొరకు అప్పుడు టెన్త్ రిజల్ట్ సరిగా రాక టెన్త్లో కానీ ఇంటర్మీడియట్లో అందరినీ ఫెయిల్ చేసినప్పుడు మన విద్యార్థుల కొరకు పోరాడిన ఏకైక వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. వారు అనేక ఉద్యమాల్లో పాల్గొని భారీ మెజార్టీతో బీజేపీలో గెలిచి వారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈరోజు వారి బర్ పుట్టినరోజు. వారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా అనేకం జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో మనందరికీ సేవ చేసే భాగ్యాన్ని భగవంతుడు వారికి కల్పించాలనే ఆలోచనతో ఈరోజు మాకు తోచిన విధంగా ఏదైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు బుక్స్, పెన్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అనుమతించిన గౌరవ ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఇప్పుడే మేము ఆడ చెట్లు నాటే కార్యక్రమం, అదేవిధంగా బర్త్డే కార్యక్రమాన్ని కూడా నిర్వహించి మీ దగ్గరికి రావడం జరిగింది. నిజంగా బండి సంజయ్ కుమార్ గారు కేవలం వారు బడుగు బలహీన వర్గాల కొరకే పనిచేస్తున్న గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి పుట్టినరోజు మీ అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. వారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మరొక్కసారి మనం అందరం వారిని మనసారా భగవంతుని కోరుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.